ఈరోజు హరీష్ రావు మాట్లాడుతూ తెలంగాణను తెచ్చింది కేసీఆరే, ఆయన ఒక జాతిపిత తెలంగాణకు అని మాట్లాడుతున్నాడు. ఈ వ్యాఖ్యలు ఏ విధంగా తీసుకోవచ్చు? నిజంగానే జాతిపితనా కేసీఆర్?
జాతిపిత అని ఎవరు చెప్పుకుంటారు? ఆ? ఉద్యమం చేసిండు, ఎవరి ద్వారా చేసినావు? ముందు మా కొండా లక్ష్మణ్ బాపూజీ ఆయన ఇంట్లో మీరు ఉద్యమం గురించి నిన్ను ముంగడ పెట్టి వాళ్ళు ఉద్యమం నడిపించిర్రు ఫస్ట్. ఆ తర్వాత జయశంకర్ ప్రొఫెసర్ ఆయన ద్వారా నువ్వు ఉద్యమంలోకి వచ్చినావు. ఆయన ద్వారా ఆయన మొత్తం ఆయన గైడెన్స్ ద్వారా నువ్వు ఆయన ఆయన పేరు ఆయన అనగదొక్కినావు. ఆ కొండ బాపూజీ అనగదొక్కినావు. ఆ ఇంకా ఎందరో ఉద్యమకారులను అనగదొక్కి నువ్వు వచ్చి నువ్వు పదే పది సంవత్సరాలు పబ్లిక్ దగ్గర దోసుకున్న సొమ్ము ఎన్ని లక్షలు, నీకు నీ దగ్గర ఎన్ని లక్షలు ఉండే పద్ రెండు వేల పద్నాలుగులో, ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి నీ దగ్గర? అది చూసుకోండి హరీష్ రావు గారు. నీకు ఏమైనా ఇంగిత జ్ఞానం ఉంటే జాతిపిత అని ఎట్లా అంటావు? ఆ చెప్పండి. జాతిపిత అంటే కొండ బాపూజీ గారు కానీ జయశంకర్ ప్రొఫెసర్ కానీ అతను జాతిపిత అనాలా? నువ్వు ఏదో ఆ ఉద్యోగం చేసినా నేను ఉప ఉప ఏంది ఆ హాస్పిటల్ వండుకున్నా, నువ్వు తినుకుంటా హాస్పిటల్ వండేది అందరికి తెలియదా? అందరికీ తెలుసు, తెలంగాణ ప్రజలకు అందరికీ తెలుసు. ఆ జాతిపిత అని ఎట్లా అంటావు? శ్రీకాంత్ చారికి ఆయన పెట్రోల్ పోసుకుంటే అగ్గిపెల్ల అగ్గిపెట్టె నీకు దొరకలేదా? ఆ అతను దొరికింది కానీ నీకు దొరకలే. ఆ మీ మా మీ రాజకీయ నాయకులు మీరు టిఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కరు చనిపోకపోతే ఆ కానిస్టేబుల్ కిష్టయ్య ఆయన ఏం అన్యాయం చేసిండు? ఆయనకి ఏమన్నా న్యాయం చేసిరా? శ్రీకాంత్ చారి తల్లి ఆమెకు ఒక ఎమ్మెల్సీ కూడా మియ్యలేదు మీరు. ఆ ఎమ్మెల్సీ కూడా మియ్యక ఆమెకు ఏదో ఎమ్మెల్యేగా నిలబెట్టించి ఓడ ఓడగొట్టించి మీరు ఎంత దుర్మార్గంగా ఇది చేసిర్రు అందరికి తెలియదా? ఆ మీరు ఉద్యమము ఏ రకంగా నడిపించిర్రు? నువ్వు ఒక్కడి నీ ఒక్కడి వల్ల కాదు, పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకుంటేనే ఉద్యమం వచ్చింది ఈ రోజు. ఆ నువ్వు ఒక్కడు జాతిపిత అని ఆయన ఎట్లా అంటారు? తెలంగాణ ప్రజలు నిర్ణయించాలా జాతిపిత అని? ఆ నువ్వు మొత్తం లిక్కర్కు బానిస అయిపోయి ఫామ్ హౌస్ లో వండుకొని ఆ లిక్కర్కు బాస్ నువ్వే బిడ్డ. నువ్వు లిక్కర్ దందా చేసుకు చేపించి ఆమె లిక్కర్ రాణింగ్ చేసినావు, నువ్వు లిక్కర్ దొరవైనవు. ఆ ఈ దొర పరిపాలన అనేది ముగించేందుకు తెలంగాణ ప్రజలు కంకణం కట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకున్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్కు త్వరలో ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలిస్తుంది.